సభాధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పిఎల్ విశ్వేశ్వరరావు గారికి, వేదికను అలంకరించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు నిజ్జల రమేష్, పల్లె వినయ్ గారు, ధర్మార్జున్ గారు, బైరి రమేష్ గారు, మహిళా జనసమితి రాష్ట్ర అధ్యక్షురాలు లక్ష్మి గారు, బీసీ జనసమితి అధ్యక్షులు జశ్వంత్ గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన, సంఘాల నుంచి వచ్చిన తెలంగాణ ఉద్యమకారులు, బీసీ ఉద్యమ నేతలకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో 42% బీసీ రిజర్వేషన్ల అమలు, కేంద్ర ప్రభుత్వ వైఖరి అనే అంశంపై జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఆహ్వానించిన పెద్దలు మార్గ మధ్యలో ఉన్నారు, 5-10 నిమిషాల్లో చేరుకుంటారు. ముఖ్యంగా ఏదైతే 42% రిజర్వేషన్ల అమలు కోసం దశాబ్దాల కాలం నుంచి వివిధ బీసీ సంఘాల పోరాట ఫలితం, వివిధ ప్రజా సంఘాల పోరాట ఫలితం, రాజకీయ పార్టీల డిమాండ్ తోటి ఎట్టకేలకు ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన విధంగా 42% బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థలలో అమలు చేస్తామని ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర శాసనసభలో మరి ఆమోదం పొందడంతో పాటు రిజర్వేషన్ల అమలుకు ఒక ఆర్డినెన్స్ తీసుకురావడానికి చేపట్టినటువంటి చర్యలను తెలంగాణ జనసమితి సాదరంగా ఆహ్వానిస్తూ, దీని అమలుకై జరుగుతున్నటువంటి చర్చలో మనవంతు పాత్రను పోషించాలి. దీనిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేయడానికి తెలంగాణ జనసమితి పార్టీ కోదండరామ్ గారి నాయకత్వంలో మరి క్రియాశీలక పాత్ర పోషించాలన్నటువంటి ఒక పట్టుదల, ఒక లక్ష్యం తోటి ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఇక్కడ రెండు విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. ఏదైతే అణగారిన వర్గాల కోసం 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి ఒక పక్క కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు తమ వైఖరిని ఏ విధంగా అవలంబిస్తున్నాయి? మరి బీసీలకు న్యాయం చేస్తామంటూ, మేము బీసీల పార్టీలు అంటూ సాంబశివ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలలో భారతీయ జనతా పార్టీ వైఖరిని మనం స్పష్టంగా ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కేంద్రంలో ఈ బిల్లుకు ఆమోదం తెలిపి రిజర్వేషన్లను అమలు చేయాల్సిన గురుతర బాధ్యత మరి కేంద్ర ప్రభుత్వం పైన, ఆ పార్టీ పైన ఉన్నది. కాబట్టి మనం బీజేపీ యొక్క వైఖరిని ఇక్కడ స్పష్టంగా ఎండగట్టకపోతే మనం చాలా తీవ్రమైనటువంటి మరి నష్టాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఏదైతే రాజకీయ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నదో, ఈ బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాల్సిన స్థాయిలో ఉన్నదో ఆ పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంటే మరి బీజేపీ వైఖరి పట్ల బీసీలు ఒక అంచనాకు రావాల్సిన అవసరం ఉన్నది. బీసీ రాష్ట్ర అధ్యక్షుడిని చేస్తున్నామని ప్రగల్భాలు పలికి మరి ఊరు వాడ ఏకమై బీసీల కోసం ఉన్న ఏకైక పార్టీ మా భారతీయ జనతా పార్టీ అని నినదించినటువంటి ఆ పార్టీ ఈరోజు బీసీలకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వకుండా అగ్రవర్ణాలకే ఇచ్చి తమ ద్వంద్వ వైఖరిని మరి ఈరోజు స్పష్టం చేసినటువంటి అంశాన్ని మనం అర్థం చేసుకోవాలా. అంటే బీసీలు ఎదగడం, బీసీలు రాజకీయంగా ఎదగడం, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బీసీలు ఉన్నత స్థానంలో ఉండాలనేటువంటి ఆలోచన ఆ పార్టీకి లేదనేది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలా. అందుకోసమే భారతదేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు లేదా తెలంగాణ రాష్ట్రంలో కుల గణన ద్వారా సేకరించినటువంటి జనాభా ప్రాతిపదికన మిత్రుడు చెప్పాడు, నిరుద్యోగి మిత్రుడు, 56% ఈ రాష్ట్రంలో బీసీ జనాభా ఉన్నది. మరి 56% తగ్గట్టుగా సమాన జనాభాకు సమాన వాటా, సమాన హక్కులు కల్పించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంటే మనం ఏం చేయాలి? అందుకోసమే నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది బీసీలు ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నది. కుల సంఘాలుగా మీరు సంఘటితంగా ఉన్నారు, కుల సంఘాలుగా మీరు ఒక సముచిత స్థానంలో మీ మీ కులాలను ఐక్యం చేయటంలో చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. లేదా బీసీ సంఘాలుగా విడివిడిగా చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. బీసీ సంఘాలుగా రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో లేదా జిల్లాల స్థాయిలో ఆయా నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోరాటాలు మరి స్ఫూర్తినిస్తున్నాయి. కానీ అది సరిపోవడం లేదు. ఇప్పుడు ఏకంగా ఈ ఆర్డినెన్స్ని కూడా ఆపి రిజర్వేషన్లను అమలు చేయకుండా ఉండాలని చేస్తున్నటువంటి కుట్రలను మనం బహిర్గతం చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే బీసీ సంఘాల నేతలందరూ, కుల సంఘాల నేతలందరూ ఐక్యం కావాలా. ఐక్యత ఒకటే దీనికి పరిష్కారం. అది సాధించినప్పుడే మనం 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో సాధిస్తామని ఈ సందర్భంగా నేను స్పష్టం చేయదలుచుకున్నా. కాబట్టి ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కుల బీసీ సంఘాలను ఐక్యం చేయడానికి తెలంగాణ జనసమితి ఈ రోజు నుంచి నాంది పలుకుతుంది, కృషి చేస్తుంది. మా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బీసీ జనసమితి దీనికి శ్రీకారం చుట్టాలని ఈ సందర్భంగా నేను మా రాష్ట్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఎవరికి వారుగా దీని మీద పోరాటం చేస్తున్నారు. ఏ సంఘానికి ఆ సంఘంగా మేము బీసీల కోసం మేమే పోరాటం చేస్తున్నామని చెప్పుకుంటున్నారు. కాబట్టి వారందరినీ ఏకం చేయాల్సిన బాధ్యత ఏదైతే తెలంగాణ ఉద్యమంలో సబ్బండ వర్గాలను ఏకం చేసినటువంటి చరిత్ర అంబాల నారాయణ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సురేష్, తెలంగాణ ఉద్యమంలో అన్ని రాజకీయ పార్టీలను, సంఘాలను ఐక్యం చేసి ఒక ఏజెండా కోసం మరి ప్రతి ఒక్కరిని కలుపుకుపోయినటువంటి చరిత్ర తెలంగాణ జనసమితి ఉద్యమ నేత మరి కోదండరామ్ గారికి ఉన్నది. అదే నేపథ్యంలో ఈ 42% రిజర్వేషన్ల అమలు కోసం మరొకసారి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని మనం ఆదర్శంగా తీసుకుందాం. తెలంగాణ ఉద్యమంలో మనం ప్రదర్శించినటువంటి ఉద్యమ స్ఫూర్తితో ఐక్యం చేసి కుల సంఘాలను, బీసీ సంఘాలను ఐక్యం చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల వైఖరిని ఎండగట్టి వారిని కూడా మన వైపు తిప్పుకొని వారి యొక్క వైఖరిలో మార్పు తీసుకొచ్చే విధంగా భారతీయ జనతా పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీ కూడా మరి ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నది. ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నారు. వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు నోరు మెదపడం లేదు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఒకటి చెప్తే వాళ్ళ చెల్లి ఇంకొకటి చెప్తున్నది, వాళ్ళ అల్లుడు హరీష్ రావు గారు మరొకటి చెప్తున్నారు. కాబట్టి మనం రాజకీయ పార్టీలను మరి రాజ్యాంగం ద్వారా దీనిని ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా మరి ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రాజకీయ పార్టీల వైఖరులను ఎండగడుతూ వారిని మన వైపు తిప్పుకోవడం ఒక మార్గం, మరొక మార్గం కుల సంఘాలను, బీసీ సంఘాలను ఐక్యం చేయడం మరో మార్గం. వాటి ఐక్యత కోసం మరి నేటి నుండి తెలంగాణ జనసమితి ఒక అకుంఠిత దీక్షతో ఈ అంశంపై పనిచేస్తుందని, దానికోసం మేము కూడా అగ్రభాగాన ఉండి అన్ని సంఘాలతో తుది వరకు దీన్ని సాధించే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తూ, మరి ఆ దిశగా ఇక్కడికి హాజరైన కుల బీసీ సంఘాలందరూ కూడా మరి ఏకమై 42% రిజర్వేషన్ల సాధన కోసం, అమలు కోసం మరి మరో పోరాటానికి నాంది పలకాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ.